గౌరవనీయులు సభాధ్యక్షులు పెద్దలు సిపిఎం రాష్ట కార్యదర్శి తమ్మిన గారు పెద్దలు పేదికపైన ఆశనులైన గౌరవనీయులు శ్రీ బివి రాఘల్ గారు పెద్దలు నాగర్ కర్నూల్ పార్లమెంట్ సభ్యులు శ్రీ రవి గారు గౌరవనీయులైన శాసన మండలి సభ్యులు పెద్దలు కోదండరాం గారు గౌరవ శాసనసభ్యులు పెద్దలు పూర్వాష్ంలో మీతో పాటు కలిసి పనిచేసిన మిత్రులు ఈరోజు మా శాసనసభ్యులు సోదరుడు పల్లారాయేశ్వరెడ్డి గారు గౌరవనీయులు సహచర శాసనసభ్యులు మాగంటి గోపీనాథ్ గారు గౌరవ సహచర శాసనసభ్యులు పెద్దలు శ్రీ గోపాల్ గారు అంబర్పేట శాసనసభ్యులు పెద్దలు కాలేరు వెంకటేష్ గారు వేదికపైన ఆశీనులైన మహామహులందరికీ పేరు పేరిన సిపిఎం రాష్ట నాయకులకి అదేవిధంగా నలుమూలల నుంచి తెలంగాణ నలుమూలల నుంచి అదేవిధంగా ఆంధ్రప్రదేశ్ నుంచి కూడా విచ్చేసిన సోదరులందరికీ కూడా హృదయపూర్వకంగా నమస్కారం కామ్రేడ్ సీతారాం గారికి మరొకసారి మా పార్టీ తరఫున కూడా హృదయపూర్వకంగా వినమ్రంగా వారికి జోహార్లు అర్పిస్తూ పదవుల చుట్టూ పరిభ్రమించే ఈనాటి రాజకీయాల్లో మరి స్థిరంగా సిద్ధాంతం చుట్టూ నిలబడ్డ నిబద్దత ఉన్న నాయకుడు గౌరవనీయులు శ్రీ సీతారాం హెచ్చరి గారు ఎప్పుడు ఏ కండువా మారుస్తారో తెలియని ఫిరాయింపుల ఈ కళలో కడదాకా కమ్యూనిస్టుగా బతికిన ఆదర్శ నేత ఢిల్లీలో ఢిల్లీలో వెలిగిన అసలైన హైదరాబాదీ బిడ్డ ఏచూరి గారు హైదరాబాదీ బిడ్డ అని ఎందుకంటున్నా అంటే మాకు కూడా పూర్వాశ్రమంలో కొంత కనెక్షన్ ఉంది అదేమంటే వారు చదువుకున్నది ఆల్ సైన్స్ స్కూల్లో నేను చదువుకున్నది దాని పక్కనే రోడ్డు యువతల గ్రామర్ స్కూల్లో అదేవిధంగా వారి తర్వాత నిజాం కాలేజీలో గ్రాడ్యుయేషన్ చేశారు నేను కూడా కొద్ది కాలం తర్వాత నేను కూడా అక్కడే చేస్తున్నాను కాబట్టి అందుకే హైదరాబాద్ బిడ్డ అనే మాట వాడతాం ఓట్ల రాజకీయం వేరు ప్రజల రాజకీయం వేరు మేము ఓట్ల రాజకీయంలో వెనుకబడ్డా ప్రజల కోసం జరిగే పోరాటంలో మాత్రం ముందున్నాం ప్రజల మనసులో ఉన్నామని ఆయన ఒకసారి చెప్పిన మాట నాకు బాగా గుర్తున్నమాట నాయకులుగా పాలకులుగా ఉండి పోరాటాలంటే తెలియని వారు ఎందరో ఉండొచ్చు ప్రజలంటే ప్రజల్ని ప్రజలంటే కేవలం ఓటు బ్యాంకులుగా మాత్రమే చూసేవారు ఇంకెందరో ఉన్నారు కానీ ఉన్నత చదువులు చదువుకున్న ఒక కుటుంబంలో స్వయాన మేనమామగా ఒక ఐఏఎస్ ఆఫీసర్గా ఉన్న ఒక కుటుంబంలో పుట్టి అనగారిన వర్గాల కోసం ప్రశ్నించే గొంతుకగా ఎదిగిన వ్యక్తిత్వం చాలా గొప్ప విషయం అని చెప్పక తప్పదు పోరాటాల నుండి వచ్చిన నాయకత్వానికి ప్రజల కష్టం సుఖం దుఃఖం తెలుస్తుందంటారు అలాంటి వారిలో ఏచూరి గారు ఒకరిని నేను బలంగా నమ్ముతాను తిట్లు బూతులు రోత మాటలు రాజకీయంగా చలామణి అవుతున్న ఈ రోజుల్లో ఏచూరి గారి హుందాతనం ఒక అద్భుత పాఠం భవిష్యత్ రాజకీయ నాయకులకనే మాట కూడా చెప్పక తప్పదు ఎమర్జెన్సీ చీకటి రోజుల్లో జైలు జీవితం తర్వాత భారతదేశంలో ఆనాడు అత్యున్నత స్థానంలో ఉన్న శ్రీమతి ఇందిరాగాంధీ గారి ముందు నిలబడి ఒక సామాన్య విద్యార్థి నాయకుడు ఒక్క మాట కూడా తనుకకుండా మీరు రాజీనామా చేయండి అని మాట్లాడాలంటే ఎంత గుండె ధైర్యం కావాలో ఒకసారి ఆలోచించండి రాజ్యాంగాన్ని రాజకీయాల కోసం అపహాస్యం చేస్తున్న ఈ రోజుల్లో నిజంగా రాజ్యాంగాన్ని బలంగా నమ్మిన త్రికరణ శుద్ధితో నమ్మిన వ్యక్తి సీతారాం గారు డెమోక్రసీ ఈస్ నాట్ జస్ట్ అబౌట్ ఎలక్షన్స్ ఇట్ ఈస్ అబౌట్ డిసెంట్ డిబేట్ అండ్ రైట్ టు క్వశ్చన్ ప్రశ్నించడమే ప్రజాస్వామ్యం అని గుండెల నిండా నమ్మిన వ్యక్తి గారు పదవులతోనే కీర్తి వస్తుంది అనుకునేవారు ఉంటారు కానీ పదవులు లేకున్నా ఐడియాలజీ ప్రజా సమస్యల పట్ల అవగాహన పనిచేయాలన్న తపన నిత్యం ప్రజా సంక్షేమం కోసం పనిచేసే ఆలోచన నిత్యం కొత్తది నేర్చుకోవాలి అనే ఒక అభిలాష ప్రజల మనుషుల్లో ప్రజల మనసులో చిరస్థాయిగా చిరంజీవిగా నిలబడేలా చేస్తుంది అనడానికి ఏచూరి గారి జీవితం ఒక ఉదాహరణగా నేను భావిస్తా మా పార్టీలు వేరు కావచ్చు మా సిద్ధాంతాలు వేరు కావచ్చు మీరు గతంలో తెలంగాణ రాష్ట్ర ఏర్పాటు విషయంలో భిన్నాభిప్రాయాన్ని ప్రకటించవచ్చు వారితో నాకు పరిచయం కూడా తక్కువే కావచ్చు కానీ ఉద్యమాల నుంచి వచ్చిన బిడ్డలుగా మా బంధం రక్త సంబంధంగానే ఉంటుంది తప్పకుండా ఆ భావన మాలో బలంగా ఉంది బతికున్నంత వరకు ప్రజల కోసం బతకడమే కాదు చనిపోయాక కూడా తన దేహాన్ని భవిష్యత్తులో ఈ దేశ ప్రజానీకానికి వైద్యం అందించే డాక్టర్లకు ఉపయోగపడాలనే ఏచూరి గారి ఆశయం చాలా గొప్పది వారు గొప్ప మాట చెప్పారు వెన్ ఇస్ థ్రెటెన్ సైలెన్స్ ఇస్ కంప్లిసిటీ అంటే ఒక మాటలో తెలుగులో ప్రజాస్వామ్యం ప్రమాదంలో పడ్డప్పుడు మన మౌనం అనేది చాలా ప్రమాదకరం అనే మాట వారు చెప్పారు అందుకే ఆయన స్ఫూర్తితో రాజ్యాంగం అపహాస్యమైన ప్రతిసారి ప్రశ్నిస్తూనే ఉందాం ప్రజా హక్కుల కోసం చేతనైన పోరాటం చేద్దూనే ఉందాం ప్రశ్నించే గొంతుకలు అంచువేయబడితే వారికి అండగా నిలబడుతూనే ఉంటాం అదే మనందరం కూడా యేచూరి గారికి మనస్ఫూర్తిగా ఇవ్వగలిగే నివ్వాలి అని నేను భావిస్తా ఉన్నాను నమ్మిన సిద్ధాంతానికి ఆఖరి వరకు కట్టుబడి పోరాడిన సీతారాం యేచూరి గారి జీవితం మాలాంటి తరం నాయకులందరికీ కూడా ఆదర్శం ఒక్క మాట చివరిగా చెప్పి నేను ముగిస్తాను ఇఫ్ ఐ ఎవర్ ఫీల్ లాస్ట్ ఇన్ ద బ్యాటిల్ ఐ విల్ లుక్ ఎట్ సీతారాం యేచూరి గారు ఫర్ ఇన్స్పిరేషన్ లాల్ సలాం కామ్రేడ్ థ్యాంక్ యూ